ఫ్రెండ్స్ నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు ఏంటంటే మా తోటలో నాటుకున్న అరటి అయితే చెట్లోనే ఒక కాయ అయితే మొగ్గిందనమాట. ఇదిగోండి చూసారా, వీటిని అయితే ఇప్పుడు సేకరిస్తానండి. బాగా ఇటు వచ్చేసింది అనమాట, అందుకని సపోర్టింగ్ గా ఒక కర్ర అయితే వేసామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కోద్దాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇందులో రెండు అయితే మొగ్గిందండి. చూసారా, ఇది ఉంది కదా, వీటిని మాత్రం ఏ మాత్రం సట్ అయితే తగిలించుకోకూడదండి, లేదంటే వామ్మో మరకొచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి నీళ్ళు అయితే పడుతున్నాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మా తోటలో వేసుకున్న ఈ అరటి అయితే ఉంది కదా, ఇప్పుడైతే పండిందండి. యాక్చువల్లీ ఇవంతా పండిపోయాయి. కింద చూసినట్లయితే మనకి పసుపు కలర్లో వచ్చాయి కదా, కాకపోతే పచ్చివి కూడా ఇందులో పండిపోయాయండి. అక్కడ చెట్లో పండినప్పుడు పసుపు కలర్లో ఒకటి వచ్చిందండి. సో మొత్తంగా పసుపు కలర్లో వస్తేనే పండిపోద్ది అనుకున్నా, కాకపోతే ఇందులో ఈ పచ్చివి కూడా పండిపోయాయండి. సో ఇవి పచ్చి అరటిగెలలు అంటారు కదా. ఇప్పుడు ఒకటి తిని చూపిస్తానండి. ఇదిగోండి, వావ్, చాలా తీయగా ఉందండి. అంటే ఇందులో మేము ఇందులో అసలు నాటుకున్నప్పుడు కూడా మందులేం వాడలేదు, అలాగే పండించుకునేటప్పుడు కూడా మందులేటి వాడలేదు. సో న్యాచురల్గా చాలా తీయగా ఉందన్నమాట. మనం బయట తీసుకునే ఫ్రూట్స్ అయితే కొన్ని కొన్ని దాంట్లో మందులు అయితే వేస్తారు, ఇందులో మేమైతే వాడలేదు. చాలా బాగుందండి.